నయవంచకమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు ఈరోజు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు పోరాటం చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులను విస్మరించినటువంటి రోజు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు తాకట్టు పెట్టినటువంటి రోజు ఇది. ఎందుకంటే నయవంచక నరహంతక నారా చంద్రబాబు నాయుడు యొక్క తొత్తు అయినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు ప్యారెట్ గ్రౌండ్లో తెలంగాణ ఆత్మ గౌరవ జెండాని పట్టినందుకు బాధ అనిపిస్తున్నటువంటి రోజు ఇది. ఎందుకంటే మిత్రులారా, తెలంగాణ ఉద్యమకారులకి న్యాయం చేస్తా, 250 గజాల స్థలం ఇస్తా, మీకు ఇల్లు కట్టిస్తా అని చెప్పి మోసం చేసి తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఓట్లను దండుకున్నటువంటి ఓటుకు నోటుకు దొంగ మన యొక్క చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి అని చెప్పుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే ఈరోజు ఈయన ప్రసంగించినటువంటి ప్రసంగంలో ఒక్క పాయింట్ కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి అమరుల గురించి అయినా పర్వాలేదు, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి ఉద్యమకారుల గురించి అయినా పర్లేదు, ఒక్క మాట, ఒక హామీ ఇవ్వనటువంటి, ఒక హామీని నెరవేర్చాని చెప్పలేని అసమర్థుడు ఈరోజు మన ముఖ్యమంత్రి కావడం చాలా బాధాకరం మిత్రులారా. కనుక మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం కోసం జైలు పాలైన, తెలంగాణ రాష్ట్రం కోసము మేము పోరాటం చేసి మా భార్య పిల్లలు ఉపవాసం పెట్టుకున్నాము. కానీ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఉద్యమకారులకి ఇచ్చిన హామీని నెరవేర్చడం ఆకాంక్షతో మేము ఉన్నాం. కానీ ఒక్క హామీ నెరవేర్చలేడు మిత్రులారా. అనేక సార్లు జైలు పాలైనా, అరెస్టులైనా, దెబ్బలు తిన్నాను, ఎన్నో రకాలైనటువంటి వేదన గురైనాను. మా ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా చాలా బాధలు అనుభవించి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మా వాళ్ళకి తిండి పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాము. కానీ ఈరోజు మాకు చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు మిత్రులారా. మాకు ఏదైనా న్యాయం చేస్తాడేమో రేవంత్ రెడ్డి గారు అనుకున్నాం, కానీ ఈ విధంగా మొండి చేయి చూపిస్తాడని మేము కలలు కూడా కనలేదు మిత్రులారా. కనుక తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగానైతే పోరాటం చేసిండ్రో, కాళోజీ నారాయణరావు చెప్పినట్లు ప్రాంతేతరుడు తప్పు చేస్తే ప్రాంతం దాటేంత వరకు తరిమి కొట్టండి, ప్రాంతంలోని వాడు తప్పు చేస్తే ప్రాంతంలోనే పాతర పెట్టండి అని చెప్పిన నినాదం ముమ్మాటికి నిజం. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా అదే పనిచేసిండు మిత్రులారా. ఆ రోజు మనం పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేటువంటి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ నుంచి, దోపిడీ రాజ్యం నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రాణాలు అర్పించైనా తీసుకొచ్చినాం. కానీ ఈరోజు నయవంచక నారా చంద్రబాబు నాయుడు యొక్క గారాల శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి అదే పని చేసిండు మిత్రులారా. కనుక తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినటువంటి నా మిత్రులు, తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి నా మిత్రులు ఒకటే గుర్తు చేసుకోవాలా, రేపు జరగబోయేటువంటి ప్రతి ఉద్యమంలో ఉద్యమకారులకు న్యాయం జరిగేంత వరకు మీరందరూ కూడా నిరంతరం పోరాటం చేస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయని చెప్పి మిత్రులారా కోరుకుంటున్నాను. కనుక మీరందరూ సంసిద్ధులు కావాలి. రేపు జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమానికి, కాంగ్రెస్ పార్టీ నిర్వహించే ప్రతి కార్యక్రమానికి మనం అందరం కూడా వ్యతిరేకిస్తూ, బహిష్కరణ చేస్తూ, మనందరం కూడా నిదానించకపోతే మనకి తగిన న్యాయం జరగదని మనవి చేస్తూ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.